Hello friends, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో డిఫరెంట్ రెసిపీ, ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చేసే రెసిపీని మీకు చూపించబోతున్నానండి. నార్మల్ వెజిటేబుల్స్ తిని బోరు కొట్టినప్పుడు ఒకసారి దొండకాయ ఫ్రైని ఇలా ట్రై చేసి చూడండి. దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. నేను చూపించిన ఈ మసాలా పొడితో దొండకాయ కర్రీకి మరింత టేస్ట్ వస్తుందండి. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో మొత్తం చూడాల్సిందేనండి. ఇంకెందుకు లేటండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి వన్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. తర్వాత కారంకి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు ఎంత మంచిగా ఫ్రై అవుతే కర్రీకి అంత మంచి టేస్ట్ వస్తుందండి. మాడకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా చిన్నగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి మినపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. ఇవి మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలర్ వచ్చాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలండి. ఇవి కొంచెం చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటేనే కర్రీ బాగుంటుంది. మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇదిగోండి, ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే దొండకాయలు అడుగంటిపోతాయి.
ఈ దొండకాయలు హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఐరన్, కాల్షియం ఇంకా vitamins A, B two, C వీటితో పాటు ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇంకా ఇది బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
ఇదిగోండి, ఆల్మోస్ట్ దొండకాయ అనేది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాలను వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మసాలా మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ దొండకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కాబట్టి వీక్లీ వన్స్ అయినా ఏదో ఒక రెసిపీ లాగా ఇవి తీసుకుంటే చాలా మంచిది.
ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి.
ఈ dondakaya fry వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీల్లో కూడా వేడివేడి అన్నంలో సాంబార్కి అంచున ఈ dondakaya fry పెట్టుకొని తిన్నారనుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ వేపుడు. ఈ రెసిపీ గనక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.